Hi friends, welcome to our channel. Cinema మొదట్లోనే మనకి మిన్హు అనే ఒక బిజినెస్ మ్యాన్ని చూపిస్తారు. ఇతను తన గర్ల్ ఫ్రెండ్ కిమ్ని హత్య చేశాడనే ఆరోపణలతో బెయిల్పై జైలు నుంచి బయటికి వస్తాడు. బయటికి రాగానే మిన్హు తన లాయర్కి ఫోన్ చేసి కేసు గురించి మాట్లాడతాడు. ఈ కేసుని గెలవాలంటే లాయర్కి అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలియాలి. అందుకే ఆమె మిన్హుని ఆ రోజు హోటల్లో ఏం జరిగింది, కిమ్ ఎలా చనిపోయింది, నీ మీద నింద ఎలా పడింది, పోలీసులకి ఎవరు ఫోన్ చేశారు, అన్నీ వివరంగా చెప్పమని అడుగుతుంది. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్తూ ఉండగా స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళుతుంది. కిమ్ హత్య జరిగిన రోజు మిన్హు ఆమెని కలవడానికి ఒక హోటల్కి వెళ్తాడు. అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మిన్హు బయట పోలీసుల్ని చూస్తాడు. దాంతో భయపడి అక్కడి నుంచి పారిపోవాలనుకుంటాడు. కాని అంతలోనే ఒక వ్యక్తి వచ్చి మిన్హు తలమీద గట్టిగా కొడతాడు. మిన్హు స్పృహ కోల్పోతాడు. మళ్లీ మెలకువ వచ్చేసరికి కిమ్ రూంలో ఉండదు. అతను బాత్రూంలోకి వెళ్తే అక్కడ కిమ్ శవం పడి ఉంటుంది. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే పోలీసులు వచ్చి మిన్హుని కిల్లర్గా భావించి అరెస్ట్ చేస్తాడు. ఇక ప్రెజెంట్లోకి వస్తే లాయర్ మిన్హుతో మాట్లాడుతూ నువ్వు పూర్తిగా నిజం చెప్పడం లేదు అంటుంది. పోలీసుల ఫైల్ చూశాను, ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ కూడా తెప్పించాను. ఆ రూంలో మూడో వ్యక్తి ఉన్నట్టు ఎటువంటి ఆధారాలు లేవు. అసలు నిజం చెప్పు, నువ్వు దాస్తున్నదేంటో నాకు తెలియాలి అంటుంది. మిన్హు చాలాసేపు సైలెంట్గా ఉంటాడు. అప్పుడు లాయర్ ఒక అబ్బాయి ఫోటో చూపిస్తూ ఇతను మీకు తెలుసా అని అడుగుతుంది. కొన్ని రోజుల క్రితం ఇతను కనిపించకుండా పోయాడు అంటుంది. మిన్హు ఆ ఫోటో చూసి గుర్తులేదని ఖచ్చితంగా చెప్తాడు. కాని లాయర్ నువ్వు నిజం చెప్తున్నావు అని అనగానే మిన్హు ఆ అబ్బాయి గురించి చెప్పడం మొదలుపెడతాడు. మళ్లీ స్టోరీ ఇంకో ఫ్లాష్బ్యాక్లోకి వెళ్తుంది. కొన్ని నెలల క్రితం మిన్హు తన గర్ల్ ఫ్రెండ్ కిమ్ని కలవడానికి వెళ్తూ ఉంటాడు. మిన్హుకి పెళ్లయింది. ఈ సంబంధం వల్ల తన భార్యని మోసం చేస్తున్నందుకు బాధపడుతూ ఉంటాడు. అందుకే కిమ్తో త్వరలోనే ఈ రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకుంటానని చెప్తాడు. అప్పుడు కారు డ్రైవ్ చేస్తున్న కిమ్ ఇది విని కోపం తెచ్చుకుంటుంది. డ్రైవింగ్పై ధ్యాస తప్పుతుంది. ఎదురుగా వస్తున్న కారు కూడా ఆమెకి కనిపించదు. వీళ్లు యాక్సిడెంట్కి గురయ్యేలోపు కిమ్ హఠాత్తుగా కారుని పక్కకి తిప్పుతుంది. దాంతో రెండు కార్లు ఢీకొనకుండా తప్పించుకుంటాయి. కాని ఇలా చేయడం వల్ల ఎదురుగా ఉన్న కారు మాత్రం యాక్సిడెంట్కి గురవుతుంది. కిమ్, మిన్హు బయటికి వచ్చి చూస్తే ఆ కారు పూర్తిగా డ్యామేజ్ అయి ఉంటుంది. కిమ్ వెళ్లి డోర్ తెరిచి చూస్తుంది. ఆ కారులో ఉన్న అబ్బాయి చనిపోయి ఉంటాడు. ఆ అబ్బాయే లాయర్ మిన్హుని అడిగిన ఫోటోలో ఉన్న హాన్. మిన్హు ఆ అబ్బాయి చనిపోవడం చూసి చాలా భయపడతాడు. పోలీసులకి ఫోన్ చేద్దామంటే కిమ్ ఆపుతుంది. ఈ రోడ్డు మీద మనల్ని ఎవరూ చూడలేదు, అనవసరంగా పోలీసులకి ఫోన్ చేసి ఈ కేసులో ఇరుక్కుంటాం, మన పరువు కూడా పోతుంది. వాడి శవాన్ని ఎక్కడైనా పడేసి సైలెంట్గా వెళ్లిపోవడం మంచిది అని చెప్తుంది.
ఇలా వీళ్లు హాన్ శవాన్ని ఎక్కడైనా పడేయడానికి సిద్ధమవుతుండగా ఒక పోలీస్ కారు అక్కడికి వస్తుంది. పోలీస్ కారు చూడగానే మిన్హు మళ్లీ భయపడతాడు. కాని కిమ్ మాత్రం భయపడదు. పోలీసులు అక్కడికి వచ్చి యాక్సిడెంట్ అయిన కారుని చూసి ఏమైందని అడుగుతారు. అప్పుడు కిమ్ చాలా తేలిగ్గా ఏమీ లేదు, జస్ట్ మాకు యాక్సిడెంట్ అయింది, మేమే సెటిల్ చేసుకున్నాం అని అబద్ధం చెప్తుంది. అంటే ఎదురుగా యాక్సిడెంట్ అయిన కారు హాంది కాదు, మిన్హూది అని పోలీసుల ముందు నటిస్తుంది. అంతేకాదు, పోలీసుల ముందే తన కార్ ఇన్సూరెన్స్ కంపెనీకి కూడా ఫోన్ చేస్తుంది. దాంతో పోలీసులకి ఎలాంటి అనుమానం రాదు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్లిపోతారు. పోలీసులు వెళ్లగానే కిమ్ మిన్హూతో అంటుంది, నీకు మన రిలేషన్షిప్ అయిపోవాలనుంది కదా, ఇవాల్టి నుంచి మన రిలేషన్షిప్ అయిపోయింది. ఇక్కడ ఏం జరిగిందో అది మన మధ్య సీక్రెట్గా ఉంటుంది. మన రిలేషన్షిప్ ఎలా సీక్రెట్గా ఉందో అలా. వెళ్లేటప్పుడు హాన్ కారుణ్ణి నువ్వు తీసుకెళ్ళు అని చెప్తుంది. మిన్హూ హాన్ కారు తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కిమ్ తన కారులో కూర్చుంటుంది. కాని యాక్సిడెంట్ వల్ల ఆ కారు స్టార్ట్ అవ్వదు. అదృష్టవశాత్తు అటుగా ఒక ముసలాయన వెళ్తూ ఉంటాడు. ఆయన కిమ్ని చూసి ఏమైందని అడుగుతాడు. అప్పుడు కిమ్ తన కారుకి ఇప్పుడే యాక్సిడెంట్ అయింది, అందుకే స్టార్ట్ అవ్వడం లేదు అని చెప్తుంది. ఆ ముసలాయన కిమ్కి హెల్ప్ చేయడానికి తన కారు రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కాని కారులో చాలా ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు ఆ ముసలాయన కిమ్తో తన ఇల్లు దగ్గరలోనే ఉంది, కావాలంటే అక్కడ హెల్ప్ చేస్తాను అంటాడు. కిమ్ ఒప్పుకుంటుంది. ఆ ముసలాయన కిమ్ కారుని టో చేసుకుని తన ఇంటికి తీసుకెళ్తాడు. చాలా గంటలు కష్టపడ్డాక ఆ ముసలాయన కిమ్ కారుని పూర్తిగా రిపేర్ చేస్తాడు. కిమ్ ఆయనతో మీ కారు రిపేర్ అయిపోయింది, మీరు వెళ్ళొచ్చు అని చెప్తుంది. ఆ ముసలాయనకి చాలా thanks చెప్తుంది. ఆయన వెళ్లే ముందు అక్కడొక ఫోటో చూస్తాడు. అది చూసి షాక్ అవుతాడు. అది యాక్సిడెంట్లో చనిపోయిన హాన్ ఫోటో. ఇప్పుడాయన బాధపడుతూ ఉంటాడు. ఎవరి కొడుకుని వీళ్లు చంపారో వాళ్ళ నాన్నే తనకు ఇంత హెల్ప్ చేశాడని. తన కొడుకు కోసం ఆయన ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటాడు. ఒక ఫార్మల్ అంకుల్ ఆయనతో ఇంతసేపైనా మీ అబ్బాయి ఇంకా రాలేదేంటి అని అడుగుతాడు. దాంతోపాటు ఆయన తన కొడుక్కి ఫోన్లు చేస్తూ ఉంటాడు. అప్పుడు కిమ్ చేతిలో ఉన్న ఫోన్ మోగుతుంది. అది Han phone. Uncle phone sound వినడంతో ఆమె భయపడుతుంది. వెంటనే ఫోన్ని సోఫాలో పెట్టేస్తుంది. బహుశా తన కొడుకు ఇవాళ ఫోన్ తీసుకెళ్లలేదేమో అని అంకుల్ అనుకుంటాడు. కిమ్ కూడా తనని తాను సర్ది చేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ యాక్సిడెంట్ని మర్చిపోవడానికి ఇప్పుడు తన భార్య, ఫ్యామిలీ, బిజినెస్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. దానివల్ల తన బిజినెస్ చాలా వేగంగా డెవలప్ అవుతుంది. ఒకరోజు ఒక పోలీస్ ఆఫీసర్ మిన్హు ఆఫీస్కి వచ్చి కలవాలి అంటాడు. హైవే మీద అతను ప్రయాణించిన రోజు అక్కడొక యాక్సిడెంట్ జరిగిందని, దాని గురించి ఏమైనా తెలుసా అని మిన్హూని అడుగుతాడు. కానీ మిన్హూ తనకు ఏమీ తెలియదని ఖచ్చితంగా చెప్తాడు. అయితే ఆ పోలీస్ ఆఫీసర్ తన కార్డిచ్చి ఒకవేళ ఆ యాక్సిడెంట్ గురించి ఏమైనా గుర్తుకొస్తే చెప్పమని చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత మిన్హూ తన భార్యతో డిన్నర్ చేస్తూ ఉంటాడు. అప్పుడు న్యూస్లో అదే యాక్సిడెంట్ గురించి వస్తుంది. న్యూస్లో ఒక అమ్మాయి స్కెచ్ కూడా చూపిస్తారు. అది ఎవరిదో కాదు, కిమ్ స్కెచ్. పోలీసులు కిమ్ ఈ యాక్సిడెంట్కి కారణమని, ఆమె కోసం వెతుకుతున్నామని చెప్తారు. హాన్నన్న పోలీసులకి కిమ్ యాక్సిడెంట్ జరిగిన రోడ్డు మీద తనని కలిసింది అని స్టేట్మెంట్ ఇస్తాడు. ఆ తర్వాత కిమ్ అడ్రస్ తెలియలేదు అని కూడా చెప్తాడు. దాంతో అందరి అనుమానం కిమ్ మీదే ఉంటుంది. ఇంతలో మిన్హూకి కిమ్ నుంచి ఫోన్ వస్తుంది. ఒక సీక్రెట్ ప్లేస్కి రమ్మని కిమ్ అతన్ని పిలుస్తుంది. మిన్హూ కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కిమ్ని కలవడానికి వెళ్తాడు. అక్కడ కిమ్ లుక్ ముందులా కాకుండా పూర్తిగా మారిపోయి ఉంటుంది. పోలీసులు తనని గుర్తుపట్టకుండా ఉండటానికి జుట్టు కత్తిరించుకున్నాను, లుక్ మార్చుకున్నాను అని చెప్తుంది. ఇక్కడికి కిమ్ కేవలం హాన్ కార్డ్స్ ఇవ్వడానికి వస్తుంది. హాన్ కార్డ్స్ డీటెయిల్స్ మార్చమని చెప్తుంది. దాంతో ఆమె ఒక మోసగత్తే అని అందరూ అనుకుంటారు. పోలీసుల దృష్టి మన నుంచి మారుతుంది అని చెప్తుంది. మిన్హూ కిమ్ చెప్పినట్టు చేస్తాడు. హాన్ కార్డ్స్ డీటెయిల్స్ అన్నీ మార్చిన తర్వాత ఆ కార్డ్స్ని కాల్చేస్తాడు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో పోలీసులకి హాన్ కార్డ్స్ డీటెయిల్స్ మారినట్టు తెలుస్తుంది. దాంతో హాన్ ఒక ఫ్రాడ్ అని, ఏదో ఇల్లీగల్ పనిచేసి పోలీసుల నుంచి తప్పించుకోవడానికి ఇలా డ్రామా ఆడుతున్నాడని అనుకుంటారు. అతను మిస్ అవ్వడం కూడా అతని ప్లానే అని పోలీసులు భావిస్తారు. అలా ఈ కేసు క్లోజ్ అవుతుంది. మిన్హూ కూడా చాలా రిలాక్స్ అవుతాడు. బిజినెస్ పై ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల మిన్హూ బిజినెస్ రోజురోజుకి డెవలప్ అవుతూ చాలా లాభాలు వస్తాయి. మరోవైపు హాన్ నాన్న మళ్లీ పోలీసులని హాన్ కోసం వెతకమని రిక్వెస్ట్ చేస్తాడు. హాన్ ఫ్రాడ్ కాదని పోలీసులకి నమ్మకం కలిగిస్తాడు. హాన్ పాత డాక్యుమెంట్స్ అన్ని చూపిస్తాడు. ఆధారాలు హాన్కి వ్యతిరేకంగా వస్తున్నాయంటే హాన్ ఏదో ప్రమాదంలో ఉన్నాడని అర్థమని చెప్తాడు. హాన్ కారు చివరిసారిగా కనిపించిన అడవిలో మళ్లీ ఇన్వెస్టిగేషన్ చేయమని పోలీసులని రిక్వెస్ట్ చేస్తాడు. హాన్ నాన్న రిక్వెస్ట్ ప్రకారం పోలీసులు మళ్లీ ఈ కేసు ఓపెన్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. రాత్రిపూట కూడా వాళ్లు అడవిలో వెతుకుతూ ఉంటారు. రోజంతా వెతికినా వాళ్లకి ఎటువంటి ఆధారం దొరకదు. మరుసటి ఉదయం హాన్ నాన్న ఇంటికొచ్చేసరికి వాళ్ళమ్మ డోర్ దగ్గర స్పృహ లేకుండా పడి ఉంటుంది. బహుశా హాన్ కోసం ఎదురు చూసి చూసి అలసిపోయి అలా పడిపోయిందేమో. ఆయన తన భార్యని ఎత్తుకుని రూంలో పడుకోబెడతాడు. ఇప్పుడు ఆయనకి ఇదంతా చాలా విసుగ్గా ఉంటుంది. తన భార్య పరిస్థితి చూసి చాలా బాధపడతాడు. సీన్స్ మళ్లీ ప్రజెంట్లోకి వస్తాయి. లాయర్ ముందు మిన్హూ కూర్చొని ఉంటాడు. మిన్హూ లాయర్తో కిమ్ హత్య జరిగిన రోజు తనతో పాటు కిమ్ మాత్రమే కాదు, హాన్ నాన్న కూడా ఆ రూంలో ఉన్నాడు అని చెప్తాడు. మొదట అతను నన్ను స్పృహ తప్పేలా కొట్టాడు. తరువాత తన కొడుకు చావుకి బదులు తీర్చుకోవడానికి కిమ్ని చంపేశాడు అని చెప్తాడు. అప్పుడు లాయర్ నిన్నెందుకు ఈ కేసులో ఇరికించాడు అని అడుగుతుంది. మిన్హూ నేను నిజం చెప్పలేదు కాబట్టే అతను నన్ను చంపలేదు, కాని జైలుకి పంపి నా తప్పేమిటో నాకు అర్థమయ్యేలా చేశాడు అని చెప్తాడు. హాన్ నాన్నతో పాటు హాన్ అమ్మ కూడా ఈ మొత్తం వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యింది. హాన్ నాన్న రూమ్ నుంచి వెళ్లగానే ఆమె పోలీసులకి ఫోన్ చేసి నన్ను అరెస్ట్ చేయించింది అని చెప్తాడు. ఇదంతా విన్న లాయర్ లేచి నిలబడి మిన్హూతో నువ్వు చెప్పిన స్టోరీ పూర్తిగా డిఫరెంట్గా ఉంది, ఇప్పుడు నేను అసలు స్టోరీ చెప్తాను అని అంటుంది. మళ్లీ స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. హాన్ యాక్సిడెంట్కి గురైన రోజు కారు నడిపింది కిమ్ కాదు, మిన్హూనే. తన రిలేషన్షిప్ను ముగించడానికి అతను చెప్పిన స్టోరీ అంతా అబద్ధం. ఆ రోజు రోడ్డు మీద సరిగ్గా చూడకుండా డ్రైవ్ చేసింది అతనే. దానివల్లే యాక్సిడెంట్ జరిగి హాన్ చనిపోయాడు. కిమ్ మాత్రం బాగానే ఉంది. అసలు విషయం ఏంటంటే కిమ్ పోలీసులకి ఫోన్ చేయాలనుకుంది. కానీ మిన్హూనే కిమ్ని ఆ రోజు పోలీసులకి ఫోన్ చేయకుండా ఆపాడు. ఎందుకంటే ఇలాంటి కేసు ఏదైనా పోలీసుల వరకు వెళ్తే పెద్ద బిజినెస్ టైకూన్స్లో తన పేరు రాదని మిన్హూ భయపడ్డాడు. కిమ్కి అతని పేరు గురించి పట్టించుకోలేదు. మిన్హూనే కిమ్ని బలవంతం చేశాడు. నిజానికి హాన్ బాడీని దాచడం మొత్తం మిన్హూ ప్లానే. మిన్హూ చాలా తెలివిగా మొత్తం ప్లాన్ ప్లే చేశాడు. అన్ని కేసుల్లోనూ తను సేఫ్గా ఉండి కిమ్ని ఇరికించాడు. హాన్ చనిపోయినందుకు కిమ్ చాలా బాధపడింది. పోలీసులు కూడా కిమ్ వెనకాలే ఉన్నారు. కిమ్ తన ఐడెంటిటీ దాచుకుని తన జాబ్ కూడా వదులుకోవాల్సి వచ్చింది. కానీ అయినా సరే అసలు నిజం దాచిపెట్టడానికి ఆమె మనసు ఒప్పుకోలేదు. ఫైనల్గా ఒకరోజు కిమ్హోన్ నాన్నకి ఫోన్ చేసి మొత్తం నిజం చెప్పేసింది. అది విన్న హాన్ నాన్నకి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలోనే అతను కిమ్ని నిజంగానే చంపేశాడు. ఇప్పుడు హాన్ హత్యతో పాటు కిమ్ని కూడా చంపేయడంతో అతను ఈ కేసులో ఇరుక్కోవాలనుకోలేదు. అందుకే తనని తాను గాయపరుచుకుని అక్కడ స్పృహ తప్పి పడిపోయాడు. తరువాత తన ఫ్రెండ్ హత్య కేసులో తనని బలవంతంగా ఇరికిస్తున్నారని డ్రామా ఆడాడు. లాయర్ ఇదంతా మిన్హూకి చెప్తూ ఉంటే అతను నోరెళ్లబెట్టి వింటున్నాడు. లాయర్కి అసలు నిజం ఎలా తెలిసిందో అని ఆశ్చర్యపోతున్నాడు. ఎందుకంటే మిన్హూ ఎప్పుడూ ఎవ్వరికీ అసలు నిజం చెప్పలేదు. అప్పుడు లాయర్ అతనితో, మిస్టర్ మిన్హూ, మీరు వర్రీ అవ్వకండి, నేను ఇంకా మీతోనే ఉన్నాను, మీ కేసు ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాను. కాని చెప్పండి, మీరు హాన్ కారుని ఎక్కడ దాచారు అని అడుగుతుంది. అప్పుడు మిన్హూకి ఇంకేమీ దాచడానికి ఛాన్స్ ఉండదు. అతను తన కారుణ్ణి ఒక సరస్సులో ముంచేశాడు అని చెప్తాడు. అప్పుడు మిన్హు చాలా బాధాకరమైన నిజం ఒప్పుకుంటాడు. హాన్ కారుని సరస్సులో పడేయడానికి వెళ్ళినప్పుడు హాన్ ఇంకా బతికే ఉన్నాడు. అతను తన ప్రాణాల కోసం నన్ను వేడుకున్నాడు. కాని నేను రిస్క్ తీసుకోలేకపోయాను. ఒకవేళ అతన్ని వదిలేస్తే నన్ను అరెస్ట్ చేసేవాడు. అందుకే అతన్ని బతికుండగానే నీళ్లలో పడేసి చంపేశాను అని చెప్తాడు. ఇది విన్న లాయర్ కూడా షాక్ అవుతుంది. హాన్ బతికున్నాడని ఆమె అనుకోలేదు. యాక్సిడెంట్లో చనిపోయాడని అనుకుంది. మిన్హు ఎంత క్రూరుడో, తన ప్రాణాల కోసం ఒక అబ్బాయిని చంపేశాడని లాయర్ అనుకుంటుంది. అప్పుడు లాయర్ అతని ముందు ఒక మ్యాప్ పెట్టి హాన్ కారుని ఎక్కడ పడేశాడో మార్క్ చేయమని చెప్తుంది. మిన్హు కూడా పేపర్ తీసుకుని ఆ ప్లేస్ మార్క్ చేస్తాడు. మార్క్ చేశాక లాయర్ ఆ పేపర్ తీసుకుని తన సామాన్లు సర్దుకోవడం మొదలు పెడుతుంది. సామాన్లు సర్దుకున్న తర్వాత మిన్హూతో నువ్వు దాచినప్పుడు ఆ అబ్బాయి బతికే ఉన్నాడు అని చెప్పి అతని ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. తన కారు స్టార్ట్ చేస్తుంది. కాని కారు టైరు ఒక గుంటలో ఇరుక్కుంటుంది. కారు కదలదు. వాతావరణం చాలా కారాపగా ఉంటుంది. బయట ఉంటే చనిపోయే ప్రమాదముంది. మిన్హూ కావాలంటే తన ఇంట్లో ఉండొచ్చు అని చెప్తాడు. ఈ లోకమంతకం.
అసలు సంతకంతో మ్యాచ్ అవ్వదు. మిన్హూ కన్ఫ్యూజ్ అవుతాడు. స్టోరీలో ట్విస్ట్ ఉంది. ఇక్కడికి వచ్చిన ఆవిడ లాయర్ కాదు, ఆమె హానమ్మ. మిన్హు ఎక్కడ హాన్ కారుని దాచాడో తెలుసుకోవడానికి అతని దగ్గరికి వచ్చింది. మిన్హుకి ఇది అర్థం కాగానే అతను హానమ్మ మీద అటాక్ చేస్తాడు. ఈ గొడవలో ఇద్దరూ కింద పడిపోతారు. ఇద్దరూ స్పృహ కోల్పోతారు. కొంతసేపటికి హానమ్మకి మెలకువ వస్తుంది. మెలకువ రాగానే తనని తాను కాపాడుకోవడానికి ఒక గన్ తీసుకుంటుంది. కాని మిన్హు మళ్లీ ప్రయత్నించడంతో హానమ్మ కాల్చిన తూట మిన్హుకి తగులుతుంది. ఆమె పోలీసులకి కూడా ఫోన్ చేస్తుంది. పోలీసులు అక్కడికి వచ్చేసరికి హానమ్మ మిన్హుని చంపడానికి ప్రయత్నించిందని తెలుస్తుంది. వాళ్లు అతన్ని కిల్లర్గా అరెస్టు చేస్తారు. మిన్హు తన కారులో కూర్చుంటాడు. కారులో కూర్చోగానే పోలీసు ఆఫీసర్స్కి మొత్తం స్టోరీ చెప్తాడు. మిన్హు ఒప్పుకున్నది కూడా ఇస్తాడు. మిన్హు హాన్ని చంపడానికి ప్రయత్నించిన లొకేషన్ కూడా పోలీసులకిస్తాడు. ఆ లొకేషన్ మిన్హు దగ్గర్నుంచే తెలుసుకుంటాడు. దాని ప్రకారం పోలీసులు మళ్లీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. వాళ్లు ఆ ప్లేసులో వెతికితే హాన్ కారు, హాన్ శవం దొరుకుతాయి. దాంతో మిన్హూనే కిల్లర్ అని ప్రూవ్ అవుతుంది. ఇంకా బతికున్న మిన్హూని పోలీసులు అరెస్ట్ చేస్తారు. హానమ్మని వదిలేస్తారు. మిన్హూ కెరీర్ నాశనం అవుతుంది. ఇదంతా ఇద్దరు ముసలివాళ్ల వల్ల జరిగిందని, వాళ్లు తన మీద పెద్ద ప్లానే వేశారని అతను ఇంకా షాక్లో ఉంటాడు. వాళ్లు తన కొడుకు లొకేషన్ తెలుసుకోవడమే కాకుండా తనని జీవితాంతం జైలులో ఉండేలా చేశారు. వాళ్ళిద్దరూ తమ కొడుకు చావుకి బదులు తీర్చుకున్నారు. జీవితాంతం జైలులోనే మగ్గిపోతానని మిన్హూకి తెలుసు. ఫైనల్గా వాళ్ళిద్దరూ తమ కొడుకు శవాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటారు. ఈ స్టోరీ ఇక్కడితో ఎండ్ అవుతుంది.